Welcome to to the point. నేను శాలిని. maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో bjp మ్యాచ్ ఫిక్సింగ్ కు పాల్పడి విజయం సాధించిందని rahulgandhi ఆరోపించారు. ఆ ఎన్నికలు ప్రజాస్వామ్య రిగ్గింగ్కు ఉదాహరణ అన్నారు. ఇప్పుడు బీహార్లో ఇలాగే జరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. ఎన్నికల కమిషన్ నియామకం నుంచి నకిలీ ఓటర్ల నమోదు, పోలింగ్లో అవకతవకలు వంటి అనేక అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. దీనిపై bjp నుంచి సమాధానాలు డిమాండ్ చేయాలన్నారు. rahul ఆరోపణలపై bjp తీవ్రంగా స్పందించింది. ఎన్నికల కమిషన్ పలుమార్లు వివరణ ఇచ్చినా rahulgandhi పదే పదే వ్యవస్థలను తప్పుపడుతున్నారని మండిపడింది. ఇక ఈ అంశంపై విశ్లేషణ అందించడానికి డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు విశ్లేషకులు లైవ్లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, గతంలో మొన్న జరిగిన maharashtra అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది. మ్యాచ్ ఫిక్సింగ్ పాల్పడి విజయం సాధించారు bjp అని ఇక్కడ rahulgandhi చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? ఇప్పటికే దీనిపై bjp ఆగ్రహం వ్యక్తం చేస్తుంది.
ఒకటి ముఖ్యంగా ఏమిటంటే మన దేశ వినపడుతుంది కదండి?
వినిపిస్తుంది సార్, చెప్పండి.
ఇది ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. ఆ ఎలక్షన్లో ఫ్రాడ్ జరిగింది, ఈ ఎలక్షన్లో జరగలేదు అంటే మన దేశ ప్రెస్టీజ్ పోతాను. ఎవరి దగ్గరైనా ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, గెలిచినప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ లేదు పార్టీలకి, ఓడిపోయినప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ ఎలా సాగుతుంది? ఇది కొంచెం మెచ్యూర్గా తీసుకోవాలి కదా. మిగతా లీడర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ అందట్లేదే. గెలిచినప్పుడు అంతా బాగానే అంటారు, ఓడిపోతే మ్యాచ్ ఫిక్సింగ్ చేశారు, ఇది చేశారు. ఇది మెచ్యూరిటీ లేకపోతే డెమోక్రసీని పాడు చేస్తారు ఆఖరికి. డెమోక్రసీ భారతదేశంలో వందల సంవత్సరాలు బట్టి లేదు, 78 సంవత్సరాలే ఉన్నది. ఒకసారి ఎమర్జెన్సీ వచ్చి పాడైపోయింది పూర్తిగా మనకి. అలాంటి సిచ్యువేషన్లో ఈవేళ మనకి డెమోక్రసీ అనేది వచ్చినప్పుడు కాపాడుకోవాలి. అది మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది, బీహార్లో ఓడిపోతాం. ఇది చెప్తే ఎలాగా? జరిగినా జరగకపోయినా సిస్టమ్ డిగ్నిటీ మెయింటైన్ చేయకపోతే చాలా కష్టం. సిస్టమ్ని కాపాడాలి. సిస్టమ్ని కాపాడిన నాయకులు ఇర్రెస్పాన్సిబుల్గా చేస్తే ఎలాగా? వాళ్ళు కూడా ఉన్న కుర్రోళ్ళ 65 ఏళ్ళు వచ్చిన వాళ్ళు అలిగేషన్ చేస్తున్నారు. చిన్న యంగ్ బాయ్స్ కాదు, యంగ్ గర్ల్స్ కాదు. సో ఇది మనం చాలా విచారంగా చూస్తాం. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం బట్టి జరుగుతూ ఉన్నది. మహారాష్ట్రలో ఓడిపోయాం, అదేదో తక్కువ వేశారు, ఎక్కువ వేశారు, మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది. బీహార్లో ఓడిపోతాం, అందుకనే ఓడిపోతున్నాం అంటే ఆల్రెడీ గివప్ చేసినట్టు లెక్కే కదా.
Yes sir.
తర్వాత ఇది పెద్ద ఆడియన్స్ మాత్రం ఒప్పుకోరు. అది ఒక మంచి లైన్ ఆఫ్ యాక్షన్ అంటే నేను అనుకోవట్లేదు.
సార్, ఇక్కడ మనం చూసినట్లయితే హర్యానాలో అదే టైంలో ఎలక్షన్స్ జరిగాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మహారాష్ట్రలో వచ్చేసి bjp వచ్చింది. మరి ఇక్కడ ప్రజాస్వామ్య రిగ్గింగ్గా ఉదాహరణగా ఉంది, రిగ్గింగ్ జరిగిందని అనడం. మరి హర్యానాకి సంబంధించి ఏమనుకోవాలి?
హర్యానా కూడా bjp గెలిచింది, జార్ఖండ్ కాంగ్రెస్ అలయన్స్ గెలిచింది.
ఓకే
జార్ఖండ్ కొద్దిగా కరెక్షన్ చేస్తున్నానంటే మీరు జార్ఖండ్ గెలిచారు, అది బాగానే ఉన్నదన్నారు, చాలా న్యాయంగా జరిగింది అన్నారు.
ఓకే
ఒకటి మనం రాజకీయంగా ఒక పార్టీని డిఫెండ్ చేస్తున్నట్టుగా అవుతుంది, అది కాదు, సిస్టమ్ అని డిఫెండ్ చేస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ గెలిచారు, మరి అక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ అవ్వలేదా? కర్ణాటకలో గెలిచారు, అవ్వలేదా? హిమాచల్లో గెలిచారు, అవ్వలేదా? ఇది ఎవరు సీరియస్గా తీసుకోరు. రాను రాను ఏ లీడర్ అంటున్నారో వాళ్ళ ఇంపార్టెన్సే పోతుంది, వాళ్ళ మీద ప్రజలకి నమ్మకం పోతుంది. ఇటు అస్తమాను ఇలా మాట్లాడుతున్నారు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని సీరియస్గా తీసుకోరు. మెల్లిగా టైం పడుతుంది, ఎవరైనా మాట్లాడుతూ ఉంటే టైం పడుతుంది. ఇది ఒక మంచి అలిగేషన్ కాదు. ఎవరు మిగతా నాయకులు మిగతా పార్టీ నుంచి ఎవరు అంటలేదు ఇది. సో ఇది మరి ఎందుకంటున్నారు అలాగా, దీంట్లో ఏం లాభం వస్తుంది అనుకుంటున్నారు, ఇలా మాట్లాడితే ప్రజలు సీరియస్గా తీసుకుంటారు అనుకుంటున్నారా, అది మనకు తెలియదు. కానీ ఇది ఒక పాజిటివ్ స్టెప్ కాదు మన డెమోక్రసీ.
సార్, ఇక్కడ చూసినట్లయితే గతం నుంచి కూడా మనం చూస్తే ఇప్పుడైతే కేంద్రంలో ప్రతిపక్ష నేతగా rahulgandhi ఉన్నారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆయన చేసే వ్యాఖ్యలు వివాదాస్పదం అవుతున్నాయి, ఆయనపై కేసులు పెట్టడం ఇలా జరుగుతున్నాయి. ఇది ఎలా చూడాలంటారు సార్? rahulgandhi చేస్తున్న వ్యాఖ్యలు వివాదాస్పదం అవుతున్నాయి కొన్ని సందర్భాల్లో, దీన్ని ఎలా చూడాలంటారు సార్?
కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకులు ఉన్నారు. ఇప్పుడు కూడా ఏ పార్టీలో అంతమంది నాయకులు లేరు, చాలా ఎక్స్పీరియన్స్డ్, ఇంటెలిజెంట్. వాళ్ళు ఎవరు ముందర బయట కనపట్టలేరు. వాళ్ళు ఎవరు సలహాలు ఇచ్చినట్టుగా, వాళ్ళు కన్సల్ట్ చేస్తున్నట్టుగా 500-600 మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు ఎక్కడ కనపడట్లేరు. అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే లేరు వాళ్ళు. అది ఒక పెద్ద ప్రాబ్లం అనుకుంటా. కాంగ్రెస్ పార్టీకి ఉన్న టాలెంట్ కాంగ్రెస్ నాయకత్వం వాడితే bjpకి మిగతా పార్టీలకి చాలా ట్రబుల్ అయిపోతుంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్లో ఎక్స్పీరియన్స్ లీడర్స్, గొప్ప లీడర్స్ ఉన్నారు. మరి వాళ్ళు ఎవరిని వాడకపోతే మనం ఏం చేస్తాం? మన చేతిలో లేదనుకోవాలి. ఇంకా ఎవరో వన్ పార్టీ, ఒక మనిషి డామినేషన్, ఇద్దరి మనుషుల డామినేషన్ ఆ పార్టీలో ఉంటే పార్టీ దెబ్బతినేస్తారు. మిగతా వాళ్ళ ఐడియాస్ తీసుకోవాలి. తీసుకోకుండా అందరినీ పక్కకి పంపించేసి నేను ఒక్కడనే మాట్లాడతానంటే ఇది దీనికి పరిణామాలు ఉంటాయి. స్లోగా పరిణామాలు ఉంటాయి, ఉండకుండా పోవు. పరిణామాలు ఉంటాయి, అప్పుడే కనపడవు. పెద్ద నాయకులు ఎంతో మంది ఉన్నారు, ఎక్కడ ఎవరు కనపడట్లేదు.
ఎవరి దగ్గర రానివ్వట్లేదు. అది ప్రాబ్లం. కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంతో సేవ చేసింది, గొప్ప పార్టీ, పెద్ద నాయకులతో బయటకు వచ్చింది. మహాత్మా గాంధీ, తర్వాత జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, వీళ్ళంతా చాలా దూరం తీసుకెళ్లారు పార్టీని, దేశాన్ని. అలాంటి పార్టీకి నాయకత్వం లోటు ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి దగ్గర రానివ్వట్లేదు కాబట్టి. సో ఆ నాయకత్వం లోటు కనపడుతుంది.
ఇప్పుడు rahulgandhi ఏమంటున్నారంటే మహారాష్ట్రలో ఏ విధంగా మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందో రాబోయే బీహార్ ఎలక్షన్స్లో కూడా అలానే జరుగుతుందని ఆయన అనడంని ఎలా చూడాలి సార్? ఇప్పుడు బీహార్లో ఎలా ఉంది అనుకోవచ్చు పరిస్థితులు రాజకీయంగా?
బీహార్లో మంచి ఫైట్ ఇద్దరి మధ్యన ఉన్నది. bjp ఫ్రంట్ మీద, లాలూ ప్రసాద్ పార్టీ ఫ్రంట్ మీద ప్రశాంత్ కిషోర్ కూడా వచ్చారు. పెద్ద ఫైట్ జరుగుతుంది. చాలా ఎన్లైటెండ్ ఎలక్టరేట్ వాళ్ళు, చాలా తెలివితేటలు ఉన్న ఎలక్టరేట్, పొలిటికల్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు ఇది ఇలాంటి మాటలు అంటున్నాడంటే ఆయన ఏ కూటమిలో ఉన్నారో వాళ్ళు ఓడిపోతారా అని వచ్చేస్తారు. సో ఆయన ఏం సేవ చేయట్లేదు, ఆయన పార్ట్నర్స్కి అక్కడ సేవ చేయట్లేదు. మరి వాళ్ళు ఏమంటారో మనం చూడాలి. ఆయన పార్ట్నర్స్ ఓడిపోయారా, ఓడిపోతున్నారా అని అడిగితే ఏమంటారో చూడాలి. ఆయన ఏ కూటమిలో ఉన్నారో కాంగ్రెస్ పార్టీ ఆ కూటమికి ఇది జస్టిస్ చేయట్లేదు. అది బాగా బలంగా ఉన్నారు ఈసారి బీహార్లో ఆ కూటమి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలు బట్టి నితీష్ కుమార్ ఉన్నాడు, 18-20 సంవత్సరాలు బట్టి ముఖ్యమంత్రిగా, వ్యతిరేకత ఉన్నది, దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు. 5 సంవత్సరాల క్రితం నేరోగా 2021లో నేరోగా గెలిచాడు నితీష్ కుమార్. ఇవన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు ఇది ఒక మంచి అట్మాస్ఫియర్ తేవట్లేదు అని మనం.